భారతీయ పారిశ్రామిక దిగ్గజం రతన్ టాటా అని సామాజిక సేవారత్న, పరిగి నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే, బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ అన్నారు.
శ్రీ రతన్ టాటా మెమోరియల్ అవార్డు మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సామాజిక సేవారత్న, పరిగి నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే, బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచందర్ యాదవ్. అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం హైదరాబాద్ బాలానగర్లోని ఆడిటోరియం ఎఫిల్ లైఫ్ ఆర్ట్స్ క్రాఫ్ట్స్ కల్చరల్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. బేరి రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ, వారు ఎంతో మందికి ఉద్యోగాల కల్పనకై కృషి చేశారని, పేద ప్రజల ఆరోగ్యాల కోసం టాటా ట్రస్ట్ ద్వారా సేవలు అందించారు. ఎంతో మంది నిరుపేదలను చదివించారు. భారతదేశాన్ని గొప్ప గర్వకారణం రతన్ టాటా. వారి అడుగుజాడల్లో మనమందరం నడవాలని, రతన్ టాటా దేశ అభివృద్ధికి ఎంతో కృషి చేశారని అన్నారు. కరోనా మహమ్మారి సమయంలో వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇచ్చారు. స్వర్గీయ రతన్ టాటాని పురస్కరించుకొని రతన్ టాటా మెమోరియల్ అవార్డ్స్ పేరుతో విద్య, వైద్య, సామాజిక, వాణిజ్య, పాత్రికేయ, సినీ మరియు సేవ రంగాలలో తమకు సేవలందిస్తున్న సేవా తత్పరులను సత్కరించుకొని రతన్ టాటా స్మారక పురస్కారాలని అందుకోవడం సంతోషంగా ఉందని అన్నారు.